అయ్యప్ప స్వామి ఆడవారికి ఇచ్చిన వరం ఏంటో తెలుసా? ఒక మహిళ ఏడుస్తూ అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్ళి, నా పెళ్ళైన సంవత్సరంలోనే నా భర్త అయ్యప్ప మాల వేశాడు. మాల వేసినప్పటి నుండి నన్ను అంటరాని దానిలాగా చూస్తున్నాడు. ఇంటికి కూడా సరిగ్గా రావడం లేదు. భోజనం చేస్తున్నప్పుడు కూడా నా వైపు చూడట్లేదు. నిన్ను నమ్మి మాల వేస్తే నువ్వు ఆనందంగా ఉండేలా చూడాలి, కానీ ఈ మాల వల్ల నా కాపురం కూలిపోతుంది. అసలు ఇదేమి దీక్ష స్వామి అని బాధతో అయ్యప్ప స్వామిని ప్రశ్నిస్తుంది. ఆమె బాధను చూసి అయ్యప్ప స్వామి ప్రత్యక్షమై, అమ్మా నువ్వు చెప్పినవన్నీ నీ భర్త చేస్తున్నాడంటే నీ మీద అతనికి అమితమైన ప్రేమ ఉంది అని అర్థం. నిన్ను చూసి మాట్లాడితే అతని మనసు ఎక్కడ చలించి ఇరవైనా లేదా ముప్పైవ రోజున చెయ్యకూడని తప్పు చేస్తాడేమోనని ఇలా నడుచుకుంటున్నాడు అమ్మా. దీక్ష మధ్యలో చెయ్యకూడని తప్పు చేస్తే వారికి శబరిమల ఆలయానికి వచ్చే అర్హత ఉండదు. ఈ దీక్ష ముగిసిన తర్వాత నీ భర్త ఇంటికి వచ్చి నీతో ప్రేమగా ఉంటాడు. ఈ నలభై ఒక్క రోజులు నా నామమే జపిస్తూ ఉండు. నీ కుటుంబానికి నరదృష్టి అలాగే శని దృష్టి తగలదు అని ఆమెను అయ్యప్ప స్వామి దీవిస్తారు. స్వామియే శరణం అయ్యప్ప అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో కూడా చూడండి.